ఓం ఓం మన్నాద శ్రీ జగన్నాథ మద్గురుం శ్రీ జగద్గురుం మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, సాధనలు ఎన్ని విధములు, ఏ సాధనల ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలము, అసలు నిజమైనటువంటి సాధనలు అనగా ఏమి, పరమాత్మ సాక్షాత్కారమునకు ఏ విధమైనటువంటి సాధనలను పూర్వం మన మహర్షులు మహాత్ములు సాధన చేసి సమాజానికి ఒక చక్కటి సందేశము నిర్వచనాన్ని ఇచ్చారు అనేటువంటి మొదలుగా గల అంశములపైన ఈనాడు మనకున్న పరిజ్ఞానములో మనం ప్రస్తావన చేద్దాం. నేడు సాధనలనే పేరుతో అనేక గ్రంథములు, ఉపన్యాసములు, ప్రవచనములు విరివిగా ప్రబోధనలేకి వచ్చాయి, సమాజంలోకి వచ్చాయి. అనేకమైన సాధనలు, ఎన్నో సాధనలు వచ్చినాయి. మనకే అగమ్యమైపోతూ ఉంది. ఏ సాధన చేసి ఆత్మతత్వాన్ని పొందాలి అనేటువంటి సంశయములో మనము డోలాయమానంగా ఉన్నాము. అయితే సాధనల పేరిట కొన్ని వేల లక్షల గ్రంథాలు వచ్చాయి. కొందరేమో కుండలిని యోగం అంటారు, కొందరేమో సుషుమ్న క్రియ అంటారు, కొందరేమో అంతర్ముఖ ప్రాణాయామం అంటారు, కొందరేమో శాంభవి ముద్రలో అలా కనురెప్ప ఆర్చకుండా అలా చూడాలంటారు. విభిన్న కోణములలో వివిధ వివిధ మార్గాలలో సాధకులకు ఒక నిర్దేశం అందకపోయినది. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఏ సాధన చేసి ఆత్మతత్వాన్ని పొందాలనో మనకు తెలియనటువంటి పరిస్థితి ఏర్పడినది. ప్రతి ఒక్కరూ కూడా మేము చెప్పిందే కరెక్ట్ అంటారు. ఎందుకండి ఎన్ని మాటలు, ఉత్తమ మాటలు ఎందుకండి? ప్రాణాయామం చేయిందే మనకు ఆత్మజ్ఞానం కలగదు. నిజమే, ఆ మాట సత్యమే. ఎందుకు అంటే ప్రాణాయామం అనేది యోగములలో రాజు వంటిది.
కొంతమంది క్రియాయోగం చెప్తున్నారు. మేము కూడా మన ప్రవచనాల్లో క్రియాయోగం కూడా ఎంతో ప్రామాణికంగా చెప్పాం. వాస్తవమే, ఆరంభ దశలో, సాధక దశలో మనసు డోలాయమానంగా ఉంటుంది కాబట్టి ఆ మనసు చాంచల్యాన్ని ఒడగాలి అంటే మనసుకు ఏదో ఒక వ్యాపకాన్ని పెట్టాలి. అది మంత్రజపం కావచ్చు, నామజపం కావచ్చు, ధ్యానం కావచ్చు, శాంభవి ముద్ర కావచ్చు, మరి ఆసనములు కావచ్చు. ఇవన్నీ కూడా ఆత్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకోవడం కొరకే. మన ప్రవచనములలో అనేక మార్లు విసుగు విరామము లేకుండా ఈ సాధనల విషయమైతేనేమి, ఆత్మానాత్మ విషయమైతేనేమి, దృగ్దృశ్య విషయాలైతేనేమి, ఇవన్నీ కూడా తమకు నేను మనవి చేసుకుంటూనే వస్తున్నాను. కనీసం కొందరైనా సూక్ష్మాలను గుర్తించి తమ స్వరూపాన్ని సాక్షాత్కరింపజేసుకోగలరనే నేను ఈ ప్రవచనాలు మీ ముందుంచుతున్నాను. కాబట్టి సాధనలు పలు రకములుగా ఉన్నప్పటికీ కూడా గమ్యం మాత్రం ఒకటే. వేదములు, ఉపనిషత్తులు, వేదాంగములు, సద్దర్శనములు ఇవన్నీ కూడా దయామయుడైన పరమేశ్వరుని సాకారంగా దర్శించేవారు కొందరైతే, నిరాకారముగా ఆత్మతత్వాన్ని దర్శించేవారు మరికొందరు. కాబట్టి సాధకులలో భేదమున్నదే గాని ఫలితములో భేదము లేదు. వారి వారి కర్మ కర్మను అనుసరించి, వాసనలను అనుసరించి కొందరికి తొందరగా ఆత్మదర్శనం కలుగుతుంది. వారు సాధన చేసేటువంటి విధానాన్ని బట్టి, వారు ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని బట్టి వారు సాకారాన్ని ఎంచుకున్నారా నిరాకారాన్ని ఎంచుకున్నారా అనేటువంటి అంశాలపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా మన భారతదేశంలో ఋషి సాంప్రదాయం అనేది సనాతన కాలం నుండి వస్తున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి సాధనములు. అయితే ఇవన్నీ శరీరమునకు ఆయాసాన్ని కలిగించేటివే అయినప్పటికీ కూడా ఆసనములు ఆరోగ్యమునకు శాసనములు అన్నారు. అట్లా అన్నారని జీవితాంతము మరి ఈ సాధనలే పరమావధిగా మనం పెట్టుకోకూడదు. కొంతమంది మన ఆశ్రమానికి వచ్చారు, వారు ధ్యానం చేయరు, యోగము చేయరు, కేవలము సాధనలోనే అంటే ఆసనాల్లోనే కొంతమంది ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ వారికి శాంతి కలిగినది, మనశ్శాంతి కలిగినది. ఎట్లయితేనేమి మనశ్శాంతి కదా ప్రధానమైనది. కాబట్టి ఈ మనశ్శాంతి ఏకాగ్రత మాత్రమే ముక్తిని ఇవ్వదు. ఆ ఏకాగ్రతకు కూడా మనసుకు కూడా సాక్షిగా ఉన్న మన స్వరూపాన్ని మనము అనుభవానికి తెచ్చుకోవాలి, ఆత్మానుభవాన్ని గడించాలి. కాబట్టి ఏ సాధనలు మనము చెయ్యాలి అని కదా మనం ఉపక్రమములో మనం చెప్పుకున్నాము. పలు రకములుగా ఉన్నటువంటి సాధనలలో ఏ సాధన శ్రేష్టమైనది అంటే ఏడు కోట్ల మహామంత్రములలో అత్యంత సులభమైనది, సులభగ్రాహ్యమైనటువంటి సోహం మంత్రాన్ని జపము చేయడము, సోహం మంత్రాన్ని సాధన చేయడమే కీలకమైనటువంటి సాధనము. ఏడు కోట్ల మహామంత్రములలో గురు రహస్యమని చెప్పడం జరిగినది. ఈ సోహం మంత్రము శ్రేష్టమైనటువంటిది. గాలి లేని ప్రదేశములో, సందడి లేని ప్రదేశములో కూర్చొని ప్రశాంతముగా తక్కువ గాలి వెలుతురు ఉండేటట్టుగా చూసుకొని మాటలాడు వేళ తప్ప తక్కిన కాలమంతా నిఘా వేసి శ్వాసను గమనిస్తూ ఉండడం. లేదా చాలామంది ఈ శ్వాసను అంటే సోహం మంత్రాన్ని జపం చేస్తారు, చాలా వేగంగా పీల్చడము వదులుతారు, పీల్చడము వదలడము జరుగుతుంది. పది క్రియలుగా చేయ పది క్రియలు కూడా చేయలేరు. కాబట్టి ఆ సోహం మంత్రం చేసే విధానాన్ని మీకు మా గురువుల ద్వారా తెలుసుకున్న అంశాన్ని మీ ముందు పెడుతున్నాం. మేము కూడా సాధక దశలో అనేకమైనటువంటి సాధనలను ఆచరించాం. కానీ ఇవన్నీ పరమార్థములు కావు. ఇవన్నీ పరిపరి విధాలుగా పరిగెడుతున్న మనసును అదుపు చేయడమే కానీ పరమార్థములు కావు. ఆత్మయే పరమార్థ స్వరూపము, మన ఉనికియే పరమార్థ స్వరూపము. ఈ సాధనల కంటే కూడా ముందే ఉండబడినటువంటి నా స్వరూపం అనేది నేను తెలుసుకోవాలి అని చెప్పి ఆత్మ విచారణ కొరకు గురుదేవులు విద్యా ప్రకాశానంద గిరిస్వాములు వారి యొక్క కృపచేత వారిని సమీపించి వారి కృపచేత ఆత్మానాత్మ విచారణ శ్రవణం చేయడం జరిగినది. కాబట్టి మీరు కూడా శ్రవణం చేయవచ్చు. ఈనాడు యూట్యూబ్ ఛానల్లో గురుదేవుల వాక్యాలు విస్తృతంగా వస్తున్నవి. వారు ఆనాడు ఏ విధముగా మనకు ప్రబోధ చేశారో అదే విధముగా యూట్యూబ్ ఛానల్లో కూడా గురుదేవులు ఈ ప్రవచనాలు అద్భుతంగా వస్తున్నాయి. కాబట్టి సులభమైన మార్గం మీకు నేను చెప్తాను. సోహం మంత్రం అనేది ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఆహార నియమం అవసరం లేదు. ఏదో తగు మాత్రం సాత్విక ఆహారం తీసుకొని ప్రశాంతమైన గదిలో కూర్చొని కింద మంచి దర్భాసనం పరుచుకొని దాని మీద సుఖాసనం మీద కూర్చొని మీకు అవకాశం ఉంటే దీపారాధన చేయండి. లేదనేట్టుగా ఉంటే మీరు ప్రశాంతముగా యథేచ్ఛగా సాగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించండి. కాసేపు గమనిస్తే తర్వాత మీరు సోహం మంత్రాన్ని కానీ శివోహం కానీ మీ దగ్గరలో ఉన్న ఆశ్రమాలకు కానీ మఠాల దగ్గరకు వెళ్ళి గురువు ద్వారా ఈ మంత్రాన్ని మీరు మంచి సుదినములో మంచి తిథిలో మీరు మంత్రోపదేశం చేసుకొని ఇక ప్రారంభించండి. ఎన్ని సాధనలు ఉన్నప్పటికీ కూడా అపాయము లేనిది, కష్టతరం కానిది, సులభమైన మార్గము మన దగ్గర ఆడుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రబల నిదర్శనం. ఆ శ్వాసతో మనసును జతపరిచి మెల్లగా శ్వాస ఎలా వెళుతున్నదో అలా మనసును పైకి తీసుకువెళ్ళడం, శ్వాస ఎలా కిందికి దిగుతున్నదో అలా మనసును కిందికి దించడం, కాసేపు ఆగిందా ఆల్ రైట్ అలా గమనిస్తూ ఉండడం, ఇలా మనసు మనసును శ్వాసతో జతపరచడం. ఇలా తర్బీజు ఇచ్చినట్లయితే మనం ఏ వ్యవహారం చేస్తున్నా ఏ పనులు చేస్తున్నా తన పని తాను చేసుకుంటుంది.
మనసుకు అప్పచెప్తే చాలు సోహం మంత్రము తనంతట అదే చేసుకుంటుంది, అదే జరిగిపోతుంది. పరిపరి విధాలుగా పరిగెడేటువంటి మనసును ఈ శ్వాస అనే నూలుతో మనసును కట్టవేయడం. ఎలాగైతే గుర్రములను ఏనుగులను మరి గొలుసులతో కట్టవేస్తారో అదే విధముగా మనస్సును మనం కట్టవేయడము అంటే ఇక్కడ గొలుసు ఏమిటంటే శ్వాసే. శ్వాస అనే నూలు చేత మనం కట్టవేయాలి. అంటే ఏమిటి అర్థము? ఆరోహణ అవరోహణ. మెల్లగా సోహం మంత్రాన్ని మీరు ధ్యానం చేసినట్లయితే మరి ప్రాణాయామము చేస్తే ఏ విధముగా నిర్వికల్ప సమాధిని పొందగలిగినారో తద్విధముగా మీకు సోహం మంత్రం సిద్ధించిన తక్షణమే నిర్వికల్ప సమాధి తడువుకోకుండా మీకు అనుభవంలో వచ్చేస్తుంది, అనుభవంలోకి వచ్చేస్తుంది. కాబట్టి అనేకమైన సాధనలలో చిగులుకొని ఈరోజు ఈ సాధన చేశాము, రేపు ఇంకొక సాధన చేశాము, మనకు రుచి లేదు, దాని మీద పట్టుదల లేదు. ఎందుకని? ఆ సాధనలన్నీ కష్టతరమైనటువంటివి, ఆయాసముతో కూడుకున్నటువంటివి. కానీ ఆయాసము లేకుండా, శ్రమ లేకుండా సునాయాసముగా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలపైన నిఘా వేసి గమనిస్తే ముక్కులోన గాలి ముక్తికి త్రోవయ, ఒక్క మనసుతోడ ఉన్నది సకలంబు నరుడు తిక్కబట్టి తిరగనేల, ఆ తిక్క తీర్పగురుడొక్కడేనయ విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లుగా ఈ మనసే మనకు బంధాన్ని మోక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఏదో ఒక సాధన మనం ఆచరించి మనం ధన్యులు కావాలి. ఇవన్నీ పరమార్థములే అయినప్పటికీ అందరూ వీటిని చేయలేరు. పరమాత్మ దర్శనమున కొరకే ఇవన్నీ ఏర్పడ్డాయి. కాబట్టి సులభముగా మనం ఆచరించగలిగింది ఏమిటి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలిపి మనసును జతపరచి మెల్లగా ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రాక్టీస్ చేసినప్పుడు మనసు తనంతట తానుగా రెక్కల విరిగిన పక్షిలాగా కింద పడిపోతుంది. శ్వాస రహిత స్థితి ఏర్పడుతుంది. శ్వాస రహిత స్థితి ఏర్పడిన తర్వాత ఆసనం కూడా ఆ మేరకు సిద్ధవుతుంది. గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశిస్తుంది. మనకు ఆత్మ అనుభవం అనేటువంటిది విచారణపూర్వకంగా మనలోనే మొదలవుతుంది. ఆత్మానుభవం కలుగుతుంది మనకు. ఇది ఈరోజు మనం చేసుకున్న ప్రవచనములలో అత్యంత సులభగ్రాహ్యమైనటువంటి సాధనము. ఏ సాధన చేసుకోవాలనుకున్నాంగా మనం మొదట్లో, కాబట్టి పలు రకములైన సాధనలలో ఏడు కోట్ల మహామంత్రములలో శ్రేష్టమైన సాధనము సోహం శివోహం. ఈ మంత్రాలను మీరు గురువుల ద్వారా తెలుసుకొని, లేదా పరమేశ్వరుణ్ణే మీరు గురువుగా భావించి అక్కడే మీరు కూర్చొని ఒక మంచి తిథిలో బేస్తవారం కానీ, సోమవారం కానీ, మరి ఆదివారం కానీ ఇటువంటి వారాల్లో మంచి తిథిలో చూసుకొని మీరు ఆ పరమాత్మనే మీరు భావన చేసుకొని గురువుగా భావించి, దక్షిణామూర్తులు వారినే గురువుగా భావించి జగద్గురువులు అలా మీరు అంకితమై మీరు ప్రార్థన చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు సోహం మంత్రం సిద్ధిస్తుంది. సోహం మంత్రములో మొట్టమొదటగా సవికల్ప సమాధి కలుగుతుంది. తర్వాత సవికల్ప సమాధి పరిపక్వతా దశలో నిర్వికల్ప సమాధి కలుగుతుంది. దాంతోపాటు మీకు సద్గ్రంథములు కూడా కాస్త మీరు గురువుల ద్వారా శ్రవణం చేయండి, లేదా మీరు చదవడానికి ప్రయత్నించండి, పఠనం చేసుకోండి. అదేవిధంగా శుద్ధ సాత్వికమైన ఆహారం, ఉప్పు పులుపు కారము సమపాళ్లలో ఉండే ఆహారం మీరు తీసుకోండి. సమయపాలన, ఏ సమయంలో ఎలా ధ్యానం చేయాలో మీరు ఒక టయాన్ని ఫిక్స్ చేసుకోండి. ఆ సమయంలో మీరు తప్పకుండా ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా లోపలికి వెళ్ళి అర్ధగంట కానీ గంట కానీ, అవకాశం ఉన్నవారు రెండు గంటలు కానీ ఈ సోహం మంత్రాన్ని మీరు ధ్యానం చేయండి. కాబట్టి సోహం మంత్రానికి మించినటువంటిది ధ్యానం వేరే లేదు. దాని తర్వాత ఇంకేమైనా అవస్థ ఉందా అంటే సాక్షి భావనలో ఉండడమే. ఇది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి మీరు శ్రమ కోర్చి పట్టుదలతో మీరు సాధన చేయండి. ఈ ప్రవచనము నుండి మనము కొంత సాకారంగా ముందుకు వెళదాము. మనం అనేక ప్రవచనాలు, అనేక యూ మనము యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ అద్వైత సిద్ధాంతాన్ని మనం ఎక్కువ చెప్పుకుంటూ వచ్చాము. ఇక ఈ రోజుటి నుండి కొంత సాధకులను ఉద్దేశించి ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి సాధనలన్నీ కూడా మనకు మనసును అదుపు చేయడం కొరకే వచ్చాయి. సాధనలలో మరి కేవల కుంభకాన్ని కూడా మనం అభ్యాసం చేయవచ్చు. కాసేపు గాలిని లోపల ఉంచుకొని, ఉంచుకోగలిగినంతసేపు ఉంచి మళ్ళా బయట వదలడం, ఇలా మాటి మాటికి దినదిన క్రమేపీ అలా అభ్యాసం చేస్తే మనస్సు తనంతట తాను నియంత్రణలోకి వస్తుంది. కాబట్టి కొంతమంది సాధకులకు శిరోవేదన కలిగింది. మీరు అట్లనే చేయకూడదు, ఏది చేసినా యుక్తియుక్తంగానే ఉండాలి. కాసేపు శ్వాసను లోపలికి గాలిని పీల్చుకున్నారా, మళ్ళా వదిలేసినారా, మళ్ళా పీల్చుకున్నారా, మళ్ళా వదిలినారా, ఇట్లా మీరు చెయ్యండి. ఇది కేవల కుంభకం ఏర్పడుతుంది. ఒకప్పటికి తీసుకోవడం వదలడం అనేది లేక మీ ప్రాణవాయువు సుషుమ్నాలో నడుస్తుంది, ఆ మేరుదండిలో నడుస్తుంది. మరి యోగముల యొక్క పరాకాష్ట ప్రాణవాయువును, ఆ శ్వాసను సుషుమ్నాలో నడపడమే కదా, ఇదే కదా మనం శాస్త్రాల్లో విని ఉండాము. కాబట్టి ధ్యానం చేస్తే కూడా చాలు, ఇంత శ్రమ నోర్చు శ్రమ పడాల్సిన అవసరం లేదు. కదలక మెదలక కూర్చుంటే మూడు గంటలు తనంతట తానే సుషుమ్నాలో ప్రాణశక్తి వెళ్తుంది.
ఇడా పింగళ సుషుమ్న. ఇడానాడి అనగా ఎడమ ముక్కు, ఎడమ నాసికము. పింగళ నాడి అనగా కుడి నాసికము. సుషుమ్న అనగా మధ్యనాళం. ఈ మూడు నాడులలో మనకు రెండు నాడుల్లో చలనంగా ఉంటుంది. మనకు ఇడానాడి పింగళనాడిలో ప్రాణవాయువు నడిచేటప్పుడు, శ్వాస నడిచేటప్పుడు చలనంగా ఉంటుంది. కానీ సుషుమ్నాలో యోగి ప్రవేశపెడతాడు కాబట్టి ఆ సుషుమ్నాలో నడిచేటప్పుడు ప్రాణము ఆకాశతత్వాన్ని పొందుతుంది. మనస్సు నిర్మలముగా నిశ్చలముగా ఉంటుంది. హఠయోగము యొక్క పరాకాష్ట నిర్వికల్ప సమాధి. ఆ నిర్వికల్ప సమాధి పరమధ్యేయంగా పెట్టుకున్నారు మన యోగులు. కానీ జ్ఞానయోగులు భగవాన్ రమణ మహర్షి లాంటి వాళ్ళు నీవెవరో తెలుసుకొనుము మొదట అని చెప్పి నేతి నేతి మహావాక్య విచారణ ద్వారా మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, శ్వాస నేను కాదు, మనసు నేను కాదు, చిత్తము నేను కాదు, ఇవన్నిటినీ త్రోసివేయగలిగినటువంటి ఎరుకను నేను అని చెప్పి కేవలము సహజ అనుభవం లేకు సహజ సమాధిలో ఉన్నారు. కాబట్టి కేవలము సాక్షి భావనలో ఉంటే కూడా మనకు యోగం చేస్తేనే ప్రాణశక్తి సుషుమ్నాలో నడుస్తుందేమో శ్వాస అనుకోబని లేదు. మన మహనీయులు ఎంతో సూక్ష్మమైనటువంటి విషయాలను కూడా మన ముందుంచారు. కేవలం ధ్యానం చేస్తే కూడా చాలు, రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ వారి శక్తిని అనుసరించి మనం చెప్పుకున్నాంగా యోగాల ద్వారా. ఆ యోగం చేయలేకపోయినప్పుడు కూడా డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి పొందుతాయి, శుభ్రతను పొందుతాయి. సుషుమ్నాలో తనంతట తానుగా ప్రాణశక్తి వెళుతుంది. నాద బ్రహ్మోపాసన, కేవలం ఓంకారోపాసన చేసిన వాళ్ళు కూడా ప్రాణశక్తి కుండలిని మేలుకుంటుంది. ఆ కుండలిని శక్తి మేలుకొని సుషుమ్నాలో ప్రయాణం చేస్తుంది. త్యాగరాజు స్వామి, పదకవితా పితామహుడు అన్నమాచార్యులు వారు, పురందరదాసు, వీళ్ళందరికీ కూడా అంత జ్ఞానం ఎలా వచ్చిందంటే నాదబ్రహ్మోపాసన అంటే కీర్తన పాడారు. కీర్తన పాడినప్పుడు శ్వాసబంధనం జరుగుతుంది. శ్వాసబంధనం చేత భావ సమాధిలో ఉండిపోయినారు. త్యాగరాజ స్వామి కానీ, అన్నమయ్య కానీ, తుకారాము కానీ వీళ్ళంతా కూడా తన్మయము చేత పాడుతూ కీర్తనలు కంటి వెంట కంటి వెంబడి ధారధారగా కన్నీళ్లు కారుతూ భావస్ఫూర్తిలో మిగిలిపోయినారు. మనం ఏదైతే నిర్వికల్ప సమాధి అనుకుంటున్నామో ఈ భావ సమాధి కూడా నిర్వికల్ప సమాధే. ఏమీ తెలియదు, సంపూర్ణముగా సర్వము బ్రహ్మమయమై, సర్వము పరమాత్మమయమై, సర్వము ఇష్టదేవతను చూడగలిగినారు వాళ్ళు. ఇష్టదేవతా సాక్షాత్కారాన్ని పొందినారు. చివరగా వారు సాకారముతో కీర్తనలు పాడుకుంటూ, వారు కేవలము వారికి జ్ఞానం లేదు, వారు సాకారంగా కీర్తనలు పాడుకున్నారు అని మనం అనుకున్నాం. కానీ చివరగా పదకవితా పితామహుడు అన్నమాచార్యులు వారు చివరి కీర్తన అంకితం చేశారుగా, బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటేనని. జ్ఞానయోగులు తత్వ విచారణ చేసి అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ అని ఎలాగైతే సమాజానికి బోధ చేసి బ్రహ్మము నేనేనన్నారో, ఇక్కడ అన్నమాచార్యులు వారు కూడా చివరగా ఆ సత్యాన్ని లోకానికి బోధించినటువంటి అంశం ఏమిటంటే, మహావాక్యములు ఏ అంశాన్ని బోధించాయో బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటేననే తత్వాన్ని మనకు అందజేశాడు అన్నమాచార్యులు వారు. కాబట్టి మనం ఏ సాధన చేసినప్పటికీ ఫలితాన్ని ఆశించక సర్వము పరమాత్మకు అంకితమయ్యి నిష్కామంగా మనం ఏ సాధన చేసినా కూడా తప్పకుండా మనకు ఫలితం వస్తుంది. ఆ ఫలితం జన్మరాహిత్యమే, కైవల్యమే. అన్నిటికంటే విలువైన ఫలితం ఏమిటి? మనం మరలా ఈ సంసారం అనే ఊబిలో పడిపోకుండా జనన మరణ ప్రవాహము నుండి గట్టెక్కడమే. ఇదే ఫలితం. ఫలితములకు ఫలితము పరమగమ్యము, పరమ లక్ష్యము ఆ ముక్తిని పొందడమే. ఇట్లా చెప్పాలి మనం సాధక దశలో. ముక్తిని పొందడం కాదు, ముక్త స్వరూపులమయ్యే ఉన్నాం. జ్ఞాన విచారణ చేస్తే అద్వైత సిద్ధాంతంలో పొందబడేది లేదు, పొందే ఉన్నాం. అనుభవంలోనే ఉంది మనకు స్వరూపం. ఆత్మ అనేది మన స్వరూపమై ఉన్నది. కానీ సాధక దశలో భక్తి మార్గములో సాకారములో నేను వేరు పరమాత్మ వేరు, ఆత్మదర్శనం పొందాలి, దైవ దర్శనం పొందాలి అని చెప్పుకోవడం తప్పేం కాదు. కాబట్టి ఎలాగైతే నదిని దాటడానికి పది మంది అమాయకులు ప్రయత్నించారు, నది దాటిన తర్వాత మరో మాలో అందరూ ఉన్నారా లేరా అని వారికి ఒక సందేహం కలిగింది. తన్ను తాను లెక్క పెట్టుకోకుండా ఎవరు లెక్కేసినా తొమ్మిదే వస్తుంది లెక్క. కాబట్టి తన్ను తాను లెక్క పెట్టుకోకుండా తొమ్మిదిని లెక్కేసి పదో వాడు లేడని చెప్పి తన్ను లెక్క పెట్టుకోకుండా ఉండడం వల్ల పదో వాడు నదిలో కొట్టుకోబోయినాడని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. ఆ దారిలో ఒక మంచి మేధావి పోతూ ఉండి వీళ్ళ దుఃఖమునకు కారణమేమి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏం నాయనలారా, ఎందుకు బాధపడుతున్నారని అడిగాడు. స్వామి, మేము మా గురువుగారి కోరి ఆనతి మేరకు వేరే గ్రామానికి పోతున్నాం. మధ్యలో నది అడ్డం వచ్చినది. ఆ నదిలో దిగడంలో మా వాడు ఎవడో ఒకడు కొట్టుకొని పోయినాడు, అందుకని ఏడుస్తున్నామంటే, వారి పిచ్చివాళ్ళారా, మీరు వరుసగా నిలబడండి, నిలుచుండండి, నేను లెక్క పెడతాను అన్నాడు. ఒక్కొక్కడి మీద ఒక్కొక్క మొటిక్కాయ వేస్తా పోయినాడు. పదో వాడి దగ్గరకు వచ్చేటప్పటికి రెండు మొటిక్కాయలు వేసి పదో వాడు నువ్వే అన్నాడు. ఇంకా వాడి ఆనందానికి అవధులు లేవు. పదోవాడు నువ్వే అన్నప్పుడు అంతకు పూర్వం పదోవాడు పోయింది పోయినాడు అనుకున్నది వాడే, తిరిగి పదోవాడు నేనేనని చెప్పి గుర్తుపెట్టుకున్నది కూడా తానే. కాబట్టి పదోవాడిని పొందాడా, దర్శించాడా, ఏమయ్యాడు, ఇది మీకు మీకే అర్థం చేసుకోవాలి. కాబట్టి పదోవాడిని పొందినాడని చెప్పడానికి లేదు, పొందాడంటే లేని దాన్ని పొందడం అవుతుంది. కాబట్టి పదోవాడు నేనేననేటువంటి అనుభవానికి ఎట్లా తెచ్చుకున్నాడో ఆత్మజ్ఞానంలో కూడా ఆత్మను దర్శించడము, ఆత్మను పొందడము ఇట్లా కాదు మనం అర్థం చేసుకోవాల్సింది. ఆత్మస్వరూపుడై మిగిలిపోవడం. పదోవాడు నేనేనని ఎట్లయితే రెండు మొటికాయలు వేసినప్పుడు పదోవాడు నేనేనని చెప్పి ఎట్లయితే అనుభవానికి తెచ్చుకున్నాడో అక్కడ వాడు జపం చేయలా, పదోవాడు నేనే అని తెలుసుకోవడానికి అక్కడ ఏ సాధన చేయలేదు. కేవలము ఆ శబ్దం పదోవాడు నువ్వే, నదిలో కొట్టుకొని పోలేదని ఎట్లయితే అక్కడ మంచి విజ్ఞాని చెప్పినాడో తద్విధముగా ఇక్కడ ఆత్మను పొందాలి, దైవ దర్శనం కావాలి అనే పదాలన్నిటి కూడా అన్వయించుకోవాలి మనం. చెప్తారు ఇలా చెప్పడం అయితే, కానీ ఆత్మను పొందడము, ఆత్మను దర్శించడం లేదు, ఆత్మగా మిగిలిపోవడం. కాబట్టి సాధక దశలో ఆత్మదర్శనం చెప్పారు. అద్వైత సిద్ధాంతములో తానుగా వెలిగిపోతున్నటువంటి ఆ ఎరుకగా మిగిలిపోమన్నారు. ఇంతే తేడా. కాబట్టి ఈ రోజుటి నుండి మనం సాధనలనేటి కొంత చెప్ చెప్తాను. నాకున్న పరిజ్ఞానంలో మనం ముందుకు వెళదాం. ప్రతిరోజు కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని, ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని మీరు తటస్థంగానైనా ధ్యానం చేయండి. ఆ పక్కనే ఒక గ్రంథాన్ని పెట్టుకోండి. మీరు భక్తి మార్గంలో ఉంటే భక్తికి సంబంధించిన గ్రంథాన్ని పెట్టుకోండి. లేదా ఆత్మవిచారణ చేసేటట్టయితే రమణ మహర్షి లాంటి గ్రంథాలు ఏమైనా రమణ మహర్షి రచించిన గ్రంథాలు కొన్ని పక్కన పెట్టుకోండి. ఎంతసేపు మీరు ఆత్మవిచారణలో ధ్యానంలో ఉంటారో ఉండండి. అక్కడే ఆ ఆసనం మీదనే కూర్చొని ఆ గ్రంథాన్ని కాస్త చదవండి. చదివి అక్కడ సూక్ష్మాలు బోధిస్తూ ఉంటారు స్వరూప జ్ఞానం గురించి. మళ్ళా కాసేపు స్వరూపంలో ఉండండి. అలా మీరు అభ్యాసాన్ని రోజు రోజుకు దినదిన క్రమేపీ పెంచుకోండి. ప్రాణాయామం చేసేవారా ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం చేయండి. లేదా మంత్రజపం చేస్తారా, మంత్రజపం చేసేటట్టయితే జపమాల భూమికి తగలకుండా మీరు లోపలికి తీసుకోవాలి పూసలను. గురుపూస అనేది దాటి పక్కకు దాటకుండా పక్కకు తిప్పుకొని ఆ పూసలు లెక్క వేసుకుంటూ ఎప్పుడెప్పుడు తొందరగా గురుపూస వస్తుందా అని ఆలోచించకాకండి. అట్లా ఆలోచిస్తే మనసంతా గురుపూస మీదనే ఉంటుంది. జపం తొందరగా చేసేయాలనుకుంటాం. అట్లా కాదు, మీరు ప్రశాంతముగా, ఓర్పుగా, నేర్పుగా, సహనంగా జపం చేయాలి. మీ మనస్సు జపములో లయం కావాలి. జపానికి అర్థం ఏమిటి? మనసు లయం కావాలి జపములో. అప్పుడు మాత్రమే మీకు శక్తివంతమవుతుంది ఆ మంత్రం. మనస్సు శుద్ధి అవుతుంది, ఇష్టదేవతా సాక్షాత్కారం కలుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో జపము ఆగిపోతుంది, చేతిలోని మాల కూడా కింద పడిపోతుంది. రెండు పద్ధతుల్లో జపమాల కింద పడుతుంది, నిద్రలో కూడా జపమాల కింద పడుతుంది. కానీ తన్మయం అయ్యి మనసు ఏకాగ్రత చెందినప్పుడు కూడా నిద్రపోతున్న పిల్లవాని చేతిలో బంతి ఏ విధంగా జారిపడిందో ఆ విధముగా ఏకాగ్రతలో కూడా జపమాల కింద పడుతుంది. జపమాల జ అనగా జన్మ లేకుండా పోవుట, పా అనగా పాపములను పరారదోలుట, ము జపము అంటే జీవితాన్ని, ఈ మానవ జన్మ యొక్క పరమార్థాన్ని తెలుసుకొని ముక్తిని పొందుట.
జనన మరణ పరంపరను ముగిస్తుంది. కాబట్టి ఇది జపమాల. కాబట్టి ఇట్లా ధ్యానం కూడా తొందరపాటు లేక ఆవేదనతో కాక క్రమంగా ధ్యానం కూడా చేసుకోవాలి. ప్రశాంతంగా ఎప్పుడు కూడా తొందరపాటు ఉండకుండా జాగ్రత్తగా ధ్యానం చేసుకోవాలి. మంత్రజపం చేయాలి, పూజలు చేయాలి, ప్రార్థనలు చేయాలి. మనం ఒక సూక్ష్మాన్ని మనం ఇప్పుడు విచారిద్దాం. కాసేపు ప్రార్థనలో టయాన్ని గడపాలి, కొంతసేపు నామస్మరణలో టయాన్ని గడపాలి, కొంతసేపు ప్రాణాయామము. ఏమి చేసినప్పటికీ కూడా ఈ దైవీ సంపద, ఈ మంచి గుణాలను అలవర్చుకుంటూ మనస్సును బయటికి వెళ్లకుండా పూజలో కొంతసేపు, ధ్యానములో కొంతసేపు, జపములో కొంతసేపు, ఆత్మవిచారణలో కొంతసేపు, బయట ఇంకా మనకేదన్నా వ్యవహారాలు, జీవితానికి కావలసినటువంటి, జీవనానికి కావలసినటువంటి పనుల్లో ఈశ్వరార్పణ భావనతో. ఇక ఖాళీ ఆడిది మనసుకు ఎప్పుడూ మనసుకు ఏదో ఒక వ్యాపకం పెట్టాం. ఆ వ్యాపకము లోక వ్యవహారమై ఉండకూడదు. లోక వ్యవహారంలో ఉన్నా కూడా మనము ఈశ్వరార్పణ భావనతో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ప్రతి చోట పరమాత్మను తలసడం వల్ల, పరమాత్మను చింతించడం వల్ల చిత్తము చిన్మయమవుతుంది, ఆత్మ పరమాత్మ స్వరూపమైపోతుంది. చిత్తము పరమాత్మను చింతించినప్పుడు చిన్మయమవుతుంది. ఆ విధముగా మెల్లమెల్లగా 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 మనము మనలో ఉన్న స్వరూపాన్ని, మనమయ్యున్న స్వరూపాన్ని మనం అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి ధ్యానము, యోగము, జపము ఇవన్నీ కూడా నమ్రతా భావనతో నిష్కామంగా ఆచరించి నేను తరించాలి అనేటువంటి తీవ్రమైన పరితాపం ఉండాలి మనం. ఆ విధంగా చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ఏది నిర్ణయించుకున్నామో, ధ్యానం నిర్ణయించుకున్నామా, ధ్యానం మూడు గంటల పాటు కూర్చునేటట్టు నిర్ణయించ ఆ స్థితి కలగాలి మనకు. జపం చేసుకున్నామా, చేతిలోని మాల జారి కిందపడి ఏకాగ్రతను పొందాలి మనం, నిద్రలేక వెళ్ళకూడదు. కాబట్టి మనము ప్రాణాయామం అనుకున్నామా, కేవల కుంభకం వచ్చేటట్టు మనం ప్రయత్నించాలి. ధ్యానయోగము ఇక కేవలము సమయం పరిగణనలోకి రాకుండా, ఓ ఇప్పుడే కదా నేను కూర్చున్నాను, మూడు గంటలు అయిపోయిందా అనే స్థితికి మనం రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆచరించి మనము ఈ శరీరాన్ని దృశ్యముగా చూడాలి, శరీరాన్ని ఆభాసగా చూడాలి. ఆత్మస్వరూపం పరం మన స్వరూపం ఆత్మే అయితే పరమాత్మ యొక్క ఆభాసే మన శరీరం. అలాగే ప్రపంచం కూడా పరమాత్మ యొక్క విశేషం. పరమాత్మ సామాన్యము, ప్రపంచం విశేషం. జలము సామాన్యము, తరంగము విశేషము. బంగారము సామాన్యము, ఆభరణము విశేషము. ఆ విధముగా స్వరూపము సామాన్యము, శరీరము విశేషము. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇదంతా విశేషము. సామాన్యములో మార్పు రాదు, విశేషములోనే మార్పు వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనము ముందుకు వెళ్ళి ఏ సాధన కానీ, ధ్యానం కానీ, యోగం కానీ, చివరగా మనకు సాకారంగా అయితే దైవ దర్శనాన్ని ఆ శివుడో విష్ణువో ఇట్లా దర్శించాలి. మనం నిరాకారంగా అయితే స్వస్వరూపానుసంధానములో స్వరూపమాత్రుడై మిగిలిపోవాలి. హరి ఓం.